ఓం శ్రీ పరమాత్మనే నమః. మోక్ష సన్యాస యోగము భగవద్గీత 18వ అధ్యాయ మహత్యము. మహాత్మా, తాము ఇంతవరకు 17వ అధ్యాయం యొక్క మహత్యాన్ని వర్ణించారు. ఇక 18వ అధ్యాయం యొక్క గొప్పతనాన్ని వర్ణించి చెప్పండి అని పార్వతి కోరగా పరమేశ్వరుడు గిరినందిని అంటూ ప్రారంభించాడు. చిన్మయానంద ధారలను ప్రవహింపచేసే 18వ అధ్యాయం యొక్క పావన మహత్యం విను. ఇది శాస్త్ర సర్వస్వం, చెవులలో నిండిన రసాయనంతో సమానం. సంసారమనే యాతనాజాలాన్ని తుడిచివేస్తుంది. ఇది సిద్ధపురుషులకు కూడా పరమరహస్యం. ఇందు అవిద్యను అంటే అజ్ఞానాన్ని నశింపచేసే మహత్తరమైన శక్తి ఉంది. ఇది విష్ణు భగవానుని చేతన సర్వశ్రేష్టమైన పరమపదము కూడా. ఇంతేకాదు, ఇది వివేకలతకు మూలం, కామక్రోధ మదాదుల వినాశకారి, ఇంద్రాది దేవతల చిత్తాలకు విశ్రాంతి మందిరం, సనక సనందనాది యోగులకు మనోరంజకం. దీనిని చదివితే చాలు, యమదూతల గర్జన ఆగిపోతుంది. పార్వతి, దీనిని మించిన రహస్యమైన ఉపదేశం మరొకటి లేదు. త్రివిధ తాపాలతోనూ దహించుకుని పోతున్న మానవులకు శాంతినిస్తుంది, సర్వ పాపాలను నశింపచేస్తుంది. 18వ అధ్యాయమగు మోక్ష సన్యాస యోగమునకు లోకోత్తర మహత్యం ఉన్నది. ఈ విషయంలో ఒక పవిత్రమైన ఉపాఖ్యానం ఉన్నది. శ్రద్ధగా విను. అది వింటేనే చాలు, సమస్త పాపాలు వెంటనే తొలగిపోతాయి. మేరు శిఖరం మీద అమరావతి అని పేరున్న ఒక రమణీయమైన నగరం ఉంది. దానిని పూర్వకాలంలో విశ్వకర్మ నిర్మించారు. ఆ పట్టణంలో సమస్త దేవతలతో సేవింపబడుతూ ఇంద్రుడు శచీసమేతుడై విరాజిల్లుతున్నాడు. శచీదేవి ఇంద్రుడు సుఖాసీనులై ఉండగా ఒకనాడు విష్ణుదూతలతో సేవింపబడుతున్న ఒక మహాత్ముడచటకు వస్తున్నాడు. క్రొత్తగా వస్తున్న ఆ వ్యక్తి యొక్క దివ్య తేజపుంజం యొక్క ప్రభావానికి ఇంద్రుడు సింహాసనం నుండి మండపంలోనికి ఎగిరిపడ్డాడు. ఇంద్రసేవకులందరూ ఆ వ్యక్తిని ఇంద్రునిగా చేసి దేవలోక సామ్రాజ్య కిరీటాన్ని అలంకరించారు. దివ్య గీతాలు గానం చేస్తున్న దేవాంగనలతో పాటు సర్వదేవతలు ఆయనకు హారతిస్తున్నారు. ఋషులు వేదమంత్రాలు చదివి ఆశీర్వదిస్తున్నారు. గంధర్వులు లలిత స్వరాలతో మంగళమైన గానం చేస్తున్నారు. ఈ విధంగా కొత్త ఇంద్రునికి 100 యజ్ఞాలు చేయకపోయినా అనేక విధాల ఉత్సవాలు సేవలు చేస్తున్నారు. ఇదంతా పూర్వపు ఇంద్రునికి చాలా ఆశ్చర్యం కలిగించింది. ఏమిటి, ఇతడు కనీసం బాటసారులు నడిచే ఒక్క మార్గంలోనైనా చలివేంద్రము ఏర్పాటు చేయలేదే, ఒక చెరువైనా త్రవ్వించలేదే, కనీసం బాటసారులు సేద తీర్చుకొనుటకు మార్గానికి ఇరువైపులా చెట్లైనా నాటించలేదే. కరువు కాటకాలు సంభవించినప్పుడు ఆర్తులకు కనీసం అన్నదానమైనా చేయలేదే. క్షేత్రాలలో సత్రములు నిర్మించలేదు. గ్రామాలలో యజ్ఞాలేమీ నిర్వహించలేదు. మరి అటువంటి వానికి ఇంద్ర పదవి ఏమిటి? ఈ సత్కారమేమిటి అని ఎంతో వ్యాకులపాటు చెంది ఈ సంగతిని విష్ణుమూర్తినే అడగాలనుకొని క్షీరసాగరం దగ్గరకు వెళ్ళాడు. తన పదవి హఠాత్తుగా ఊడగొట్టబడిన విధానాన్ని ఏకరువు పెట్టాడు. గగ్గోలు చేశాడు. లక్ష్మీకాంత, నేను పూర్వం మీ తృప్తి కోసం 100 యజ్ఞయాగాదులు నిర్వహించాను కదా, ఆ పుణ్యం వల్లనే నన్ను ఇంద్ర పదవి వరించింది. మరి ఇప్పుడు స్వర్గంలో మరో ఇంద్రుడు నా పదవిని సొంతం చేసుకొన్నాడు. అతడెప్పుడూ ధర్మాలను కానీ యజ్ఞాలను కానీ ఆచరించినట్లు లేదు. మరి అటువంటి వానికి నా దివ్య సింహాసనం ఎలా లభించింది అని అడిగాడు ఇంద్రుడు. ఇంద్రుని మాటలు ప్రశాంతంగా విని విష్ణుమూర్తి, శచీపతి, అతడు ప్రతినిత్యం భగవద్గీతలోని 18వ అధ్యాయాన్ని పూర్తిగా కూడా కాదు, 5 శ్లోకాలు మాత్రం జపిస్తున్నాడు. ఆ అదృష్టం వల్లనే అతనికి దేవ సామ్రాజ్యాధిపత్యం వచ్చింది. భగవద్గీత 18వ అధ్యాయ జపం, పఠనం, శ్రవణం అన్ని పుణ్యాలకు తలమానికం. అట్టి దాని ఆశ్రయాన్ని పొందితే నీకు కూడా మరలా ఇంద్రపదవి లభిస్తుంది అని సలహా ఇచ్చాడు. విష్ణు భగవానుని మాటలు విని ఈ ఉపాయం చాలా బాగుందనుకొన్నాడు పూర్వపు ఇంద్రుడు. బ్రాహ్మణ వేషధారి అయి గోదావరి తీరం చేరుకొన్నాడు. అక్కడ కాళికా గ్రామం అనే ఒక పవిత్ర నగరంలో ప్రవేశించాడు. కాలుని కూడా మర్దించే శక్తిగల మహాకాళేశ్వరుడు అక్కడ విరాజమానుడై ఉన్నాడు. అక్కడే ఒక పరమధార్మికుడైన బ్రాహ్మణోత్తముడు కూడా నివసిస్తున్నాడు. ఆయన వేద వేదాంగ పారంగతుడు, మహావిద్వాంసుడు. ఆయనను చూచి ఇంద్రుడు ప్రసన్నభావంతో వెళ్ళి ఆయన చరణాలపై శిరసు వంచి ఆయన వల్ల భగవద్గీత 18వ అధ్యాయాన్ని ఉపదేశం పొందాడు. ప్రతిదినం అభ్యసించాడు. విష్ణులోకం చేరుకొన్నాడు. ఈ అధ్యాయ ఫలితం వల్ల లభించిన విష్ణు సన్నిధి కంటే ఇంద్రాది పదవులు అల్పములైనవే అని భావించి విష్ణుధామంలోనే ఉండిపోయాడు. అందుచేత ఈ అధ్యాయం మహర్షులకు కూడా శ్రేష్టమైన పరమతత్వం. పార్వతి, ఈ విధంగా 18వ అధ్యాయం యొక్క దివ్య మహత్య వర్ణన పరిసమాప్తమయ్యింది. దీనిని చదివినా విన్నా మానవులు సమస్త పాపాల నుండి విముక్తులవుతారు. దేవి, ఈ విధంగా నేను నీకు భగవద్గీత 18 అధ్యాయాల మహత్యాన్ని సంపూర్ణంగా వివరించి చెప్పాను. పుణ్యాత్ములారా, దీనిని శ్రద్ధతో చదివినా విన్నా మానవులు సమస్త యజ్ఞఫలాన్ని పొంది అంతమున నిశ్చయముగా విష్ణు సాయుజ్యాన్ని పొందుతారు అని దయామూర్తి సర్వేశ్వరుడు, సర్వాంతర్యామి అయిన పరమేశ్వరుడు జగన్మాత పార్వతీదేవికి తెలియచేసినాడు.
ఇది భగవద్గీత 18వ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.